ఓ ప్రతి మనిషి, ఒక యవనస్తుడా, యవన యవనస్తురాలా, అట్లాగే సహోదరి సహోదరులారా, ఒక్కటే మాట నేను చెప్తున్నాను ఏంటంటే, మనము ఎంత సంపాదించినా, ఎంత వ్యాపారాలు చేసినా కూడా భక్తి లేకుండా అది వ్యర్థమే. అది దేనికో దానికి పోతుంది, ఎందుకో అనారోగ్య సమస్యకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎంత కష్టపడి నువ్వు నువ్వు సంపాదించినా, ఎంత కష్టపడి నువ్వు ఇల్లు కట్టినా, ఎంత కష్టపడి నువ్వు నగలు చేయించుకున్న వ్యర్థమేనండి. ఎందుకంటే భక్తి లేని యొక్క బ్రతుకు అనేది వ్యర్థం. అది దేనికో దానికి దారాకత్తం చేయాల్సిందే. భక్తి అనేది మనం నేర్చుకుంటేనే మన బ్రతుకులు అన్నీ ఉంటాయి. అది ఎప్పటికీ పోకుండా స్థిరమైన పునాది వలె మన దగ్గర ఉంటుంది. మన యొక్క ఆధ్యాత్మిక జీవితము క్రీస్తు బండ మీద కట్టాలండి. అలా కట్టినట్లయితే అది గాలి వచ్చినా, తుఫాను వచ్చినా, సునామీ వచ్చినా ఆ బండ మించి తొలగిపోదు. అట్లాగే మన యొక్క ఆత్మీయ జీవితం కూడా మనం ఆరోగ్యంగా బ్రతకాలంటే, ఆరోగ్యంగా ఆత్మీయ జీవితంలో ఉండాలంటే మన యొక్క పునాది క్రీస్తు అనే బండ మీద వేసుకోవాలి. అట్లా మనందరం ఉండాలని ప్రభువారి కోరికండి. మరి అట్లా మీరందరూ ఉండాలని నేను ఆశపడుతున్నాను. ప్రభు మాటలు ఎవరు చెప్పుకున్నా పర్వాలేదండి.